పాపారావు గారు ఉన్నారు. పాపారావు గారు నమస్తే అండి. ఎస్ పాపారావు గారు, ఇక మా పాలన దేశానికి రోల్ మోడల్ అంటూ నిన్న ఏదైతే ఇందిరాగిరి జల వికాసం పథకం ప్రారంభోత్సవంలో ఏదైతే సీఎం రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు, మరి ఈ నేపథ్యంలో తెలంగాణలో పూర్తి స్థాయిలో అన్ని పథకాలు అమలవుతున్నట్లే అనుకోవచ్చా?
ఇక్కడ ఖచ్చితంగా ఈయన పాలన దేశానికి రోల్ మోడల్ అంటాం నిస్సందేహంగా నిజం. ఎందుకంటే ఇంత పతనం ఒక అధికార బదలాయింపుతో 15 నెలల కాలంలో, 16 నెలల కాలంలో, లేకపోతే 17 నెలల కాలంలో ఇంత దారుణమైనటువంటి పతనాన్ని చవి చూసినటువంటి రాష్ట్రం దేశంలో ఇంకోటి లేదు. కాబట్టి ఇది ఒక నెగటివ్ రోల్ మోడల్. ఎలా పరిపాలించకూడదో, పాలకుడు ఎలా ఉండకూడదో, ప్రభుత్వాలు ఎలా పనిచేయకూడదో చెప్పడానికి ఇది ఒక నెగటివ్ రోల్ మోడల్. కేవలం గత పాలకుల మీద ద్వేషంతో, గత పాలకుల మీద ఈర్ష్యతో, వాళ్ళ గుర్తులు చెరిపేయాలనే తాపత్రయంతో తెలంగాణ ప్రజల జీవితాల్ని చెరిపేస్తా వాళ్ళ జీవితాల్లో కల్లోలాన్ని సృష్టిస్తుంది ప్రభుత్వం. ఉదాహరణ తీసుకోండి, డేటా అంతా తీసుకోండి, నేనేం ఊరికే కావాలని చెప్పి చెప్పడం కాదు కదా, అందరికీ తెలిసిందే ఇది. ఈ రోజు రోడ్ల మీద జనాలు, నేను మాట్లాడుతున్నవి చాలా చిన్న మాటలు, చాలా భయంకరంగా దుమ్మెత్తిపోస్తున్నారు. ఉదాహరణ నిన్నే మాట్లాడారు నాగర్ కర్నూలు, ఏమంటారు మీరు చెప్పిన సందర్భంలోనే, ఏమంటారు? ద్రవ్యోల్బణం తగ్గటం నా ఘనత అంటాడు తెలంగాణది. ద్రవ్యోల్బణం ఎందుకు తగ్గింది తెలంగాణలో? ద్రవ్యోల్బణం తగ్గటానికి కారణం ప్రజల కొనుగోలు శక్తి పడిపోవటం. ద్రవ్యోల్బణం మామూలుగా తగ్గితే కనుక మంచిదే, సరఫరాలు బాగుండి డిమాండ్ సరఫరా బాగా మ్యాచ్ అయ్యి ద్రవ్యోల్బణం తగ్గితే మంచిదే. కానీ తెలంగాణలో ఈరోజు ద్రవ్యోల్బణం ఎందుకు పడిపోతుంది? దేశంలో కనిష్ట స్థాయికి, దేశంలో అన్ని రాష్ట్రాల్లో కంటే తక్కువ స్థాయికి ద్రవ్యోల్బణం ఎందుకు పడిపోయింది? ఎందుకు పడిపోయిందంటే ఇక్కడ డిమాండ్ లేదు, జనాల చేతిలో కొనుగోలు శక్తి లేక, డిమాండ్ లేక సరుకుల ధరలు పడిపోతున్నాయి. ఇది జరుగుతుంది. గతంలో కేసీఆర్ గారి పరిపాలనలో గ్రామీణ ప్రాంతాల్లో ప్రజల చేతిలో డబ్బు ఉంది, రకరకాల సంక్షేమ పథకాల రూపంలో ప్రజల చేతిలోకి డబ్బు వెళ్ళింది. అలాగే వ్యవసాయం కూడా బాగుంది. దానివల్ల గ్రామీణ ప్రాంత రైతాంగం చేతిలో డబ్బులు ఉంటాం, గ్రామీణ ప్రజల చేతిలో డబ్బులు ఉంటాం. అలాగే Hyderabad నాటి నగరాల్లో కూడా పారిశ్రామికీకరణ భారీగా జరిగింది. రియల్ ఎస్టేట్ లాంటి రంగాలు బాగా బలంగా ఉండి ఆ రోజు Hyderabad నగరంలో కూడా కొనుగోలు శక్తి కానీ పరిస్థితులు కానీ బాగున్నాయి. దీంతో ఆ రోజు ద్రవ్యోల్బణం దేశంలో కొన్నిసార్లు రికార్డు స్థాయిలో ఎక్కువగానే ఉంది తెలంగాణలో. మరి అదే సందర్భంలో మీరు గమనించాల్సింది పర్ క్యాపిటల్ ఇన్కమ్ కూడా తెలంగాణలో చాలా ఎక్కువ ఉంది. ఇప్పుడు దేశంలో నెంబర్ 1 స్థానంలో పర్ క్యాపిటల్ ఇన్కమ్, తలసరి ఆదాయంలో దేశంలో నెంబర్ 1 స్థానంలో. అంటే ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చింది? 1,24,000 రూపాయల పర్ క్యాపిటల్ ఇన్కమ్ తెలంగాణ వచ్చినప్పుడు ఒక తలసరి ఆదాయం తెలంగాణలో 1,24,000 రూపాయల చిల్లర.
అది కేసీఆర్ గారు దిగిపోయే నాటికి 3,56,000 రూపాయల చిల్లరకి పెరిగింది. ఎన్ని రెట్లు పెరిగింది? సుమారుగా 3 రెట్లు. దీనివల్ల ప్రజల కొనుగోలు శక్తి పెరిగి, డిమాండ్ పెరిగి, ధరలు పెరిగినాయి ఆ రోజు. కానీ రేవంత్ రెడ్డి పరిపాలన వచ్చిన తర్వాత ప్రజల జీవితాలు చిన్నాభిన్నమైపోయి, సంక్షేమ పథకాల అమలు జరగక, వ్యవసాయ రంగం కుదేలైపోయి, నీళ్లు లేక రకరకాలైనటువంటి రైతాంగ సమస్యలతో ఈరోజు రైతు బీమాకు కూడా ప్రీమియం కట్టనటువంటి స్థితిలోకి ప్రభుత్వం దిగజారిపోయింది. రైతులే కట్టుకోవాలని మాట్లాడుతున్నటువంటి పరిస్థితి వచ్చిందనేది నిన్నటి వార్త. ఇట్లాంటి స్థితిలో తెలంగాణలో జరుగుతున్న పరిణామాలు ఈరోజు ప్రజల కొనుగోలు శక్తిని పతనం చేయటం వల్ల దేశంలో ఎప్పుడూ కనీవిని ఎరుగని స్థాయిలో తెలంగాణలో ఆర్థిక పతనం జరిగి ఈరోజు ద్రవ్యోల్బణం గరిష్ట స్థాయికి చేరింది తెలంగాణలో. దానిని గొప్పగా చెప్పుకోవటం అంటే ఇక అది అంతకంటే చెప్పలేము, దాన్ని పతనాన్ని ఇంకో దాన్ని చెప్పలేము. రెండోది, ఈరోజు దేశంలో పర్ క్యాపిటల్ ఇన్కమ్ ఇందాకే చెప్పాను. ఒకప్పుడు పర్ క్యాపిటల్ ఇన్కమ్ లో తెలంగాణలో కేసీఆర్ గారు ఉండగా ఒక దశలో ఆయన అధికారంలో దిగిపోయే నాటికి దేశంలో నెంబర్ 1 స్థానంలో ఉంది తెలంగాణ. దేశంలో తెలంగాణలో ఉన్న స్థాయిలో పర్ క్యాపిటల్ ఇన్కమ్ అమౌంట్ ఎంత మొత్తంలో పర్ క్యాపిటల్ తలసరి ఆదాయం ఉందో ఆ దేశంలో ఎవరికీ లేదు. కానీ వాళ్ళ రెండో స్థానంలోకి పడిపోయింది, బెంగళూరు మొదటి స్థానానికి వెళ్ళింది. ఓవరాల్ పర్ క్యాపిటల్ ఇన్కమ్ గ్రోత్లో అంటే పర్ క్యాపిటల్ ఇన్కమ్ తలసరి ఆదాయం పెరుగుదల వేగం దానిలో 11వ స్థానానికి పడిపోయింది. అలాగే జిఎస్డిపి రాష్ట్ర స్థూల జాతీయ ఉత్పత్తి దానిలో గతంలో అద్భుతమైన స్థానాల్ని చూపించినటువంటి తెలంగాణ ఈరోజు 13వ స్థానానికి పడిపోయింది. దాని పెరుగుదల వేగం కూడా పడిపోయింది, జిఎస్డిపి పెరుగుదల వేగం. ఇలా రకరకాలైనటువంటి నిన్నగాక మొన్న కాగ్ నివేదికలు వస్తే స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్స్ ఆదాయం, రియల్ ఎస్టేట్ ఆదాయం పడిపోయిన స్థితి, జిఎస్టీ ఆదాయం పడిపోయింది. మీకు కోవిడ్ కాలం లాంటి స్థితి కంటే దారుణంగా ఉంది జిఎస్టీ ఆదాయం పరిస్థితి, మైనస్ లో ఉందనో ఇది ఓవరాల్గా కోవిడ్ కాలం లాంటి స్థితిని తలపించి దాన్ని మించిపోయినటువంటి పరిస్థితిలో పర్ క్యాపిటల్ ఇన్కమ్. ఇంకో ఉదాహరణ దీనిలోనే స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్స్ చెప్తాను. ఒకప్పుడు ఈ స్టాంప్స్ ఈ తెలంగాణలో ఈయన ప్రభుత్వం వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఈ మొన్నటి బడ్జెట్లో లాస్ట్ ఇయర్ బడ్జెట్లో వేసిన అంచనాలకి ఇంతనా అంచనా వేసుకున్నారు, స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ ద్వారా ఇంత ఆదాయం వస్తుంది. కానీ దానిలో వచ్చింది 46.48% వీళ్ళు తేగలిగారు. సగం ఆదాయం కూడా వీళ్ళ అంచనాలకి రాలా. కానీ కోవిడ్ కాలంలో కూడా 2020, 2021లో జనాలు బయటకు వచ్చే స్థితి లేని మొత్తం స్తంభించిపోయిన స్థితిలో కూడా తెలంగాణలో ఇంత దుస్థితి లేదు. ఆ రోజు కూడా బడ్జెట్ అంచనాల్లో 52% స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్స్ ఆదాయం చేరుకుంది. రెండో పక్కన 2021, 22 అంటే కోవిడ్ సెకండ్ వేవ్ కాలంలో, అంటే అప్పటికీ కోవిడ్ ఉంది, సెకండ్ వేవ్ ఉంది, ఆ కాలంలో అంచనాల్లో 98% స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్స్ ఆదాయం చేరుకుంది. మరి ఏమైంది ఇప్పుడు?
ఎవరి నిర్వాకం ఇది? హైడ్రా పేరుతో పేదల గుడిసెలు కూల్చి పేదల ఇళ్లు కూల్చేస్తా, హైడ్రా పేరుతో మధ్యతరగతి ఇళ్లు కూల్చేస్తా, సామాన్య జనం కళల్లో సింహస్వప్నంగా, ఒక రకంగా చెప్పాలంటే ఇది ఏంటంటే ఓ దుస్థితి, దుర్మార్గంగా ఉన్నట్టు. సింహస్వప్నం అనేది మంచి మాట, కానీ ఇది అది కాదు, పరమ దుర్మార్గంగా. ఇప్పుడు ఈ రోజు పరిస్థితి ఏంటంటే జోకులు వేసుకునే పరిస్థితి. ఏమనంటే ఏ పర్మిషన్ కోసం చూడాల జనాలు ఈ రోజు ఇల్లు కట్టుకోవాలన్నా ఏదైనా కన్స్ట్రక్షన్ చేయాలన్నా హైడ్రా పర్మిషన్ ఉందా లేదా అనేది, హైడ్రాకి వేరే పర్మిషన్లు ఏం లేవు, జోకది. అలాంటి పరిస్థితి వచ్చింది తెలంగాణలో. హైడ్రా పర్మిషన్, హైడ్రా ఏది ఎప్పుడు ఎవరు కూల్చుతారో తెలియని పరిస్థితి. ఇట్లాంటి స్థితిలో తెలంగాణ ఉంది, ఒక అనిశ్చితి. దాంతో రియల్ ఎస్టేట్ మొత్తం పతనం అయిపోయింది దారుణాదారుణంగా. ఇవన్నీ మరి ఇంకా అదే కాదు, మీరు ఏదైనా తీసుకోండి, రైతు ఆత్మహత్యలు తగ్గిపోతున్న రైతు ఆత్మహత్యలు కేసీఆర్ ఉండగా తగ్గిపోతున్నట్టు రైతు ఆత్మహత్యలు ఈ రోజు మళ్ళీ పుంజుకున్నాయి, దారుణాదారుణంగా పెరుగుతుంది. నిన్న కళ్యాల మీద చచ్చిపోతున్నారు రైతులు. 20 రోజులు 10 రోజులు ఎదురు చూసి ధాన్యం కొంటారేమోనని, అవి కొనకపోగా ఈ వడగాలులకి చచ్చిపోతున్నటువంటి పరిస్థితి కళ్యాణంలో ఉంది. అక్కడ రెండో పక్కన వానలు పడితే కళ్యాణంలో ధాన్యం తడిచిపోతుంది, ఇంకో పక్కన ధాన్యం కొనుగోళ్లు నెమ్మదించిపోయి నెమ్మదిగా చేస్తుంటే ధాన్యం కొనుగోళ్లు ఆ పక్కన జరుగుతుంది ఏంటంటే, దాంతో పాటుగా మీకు తాలు ఈ పేరుతో కిలోకి 6, మొత్తం దీనికి ఒక 6 కిలోలు క్వింటాల్ కనుక్కుంటే ఏదో దీనికి సుమారు 100 కేజీలు కనుక్కుంటే ఒక 6 కేజీలు తీసేస్తున్నారు తరుగు పేరుతో, తేమ అవి ఉన్నాయనే పేరుతో. ఇట్లా పరమ దుర్మార్గంగా మిల్లర్ల రాజ్యం, కాంట్రాక్టర్ల రాజ్యం, ధనవంతుల రాజ్యంగా ఈరోజు తెలంగాణ మారింది. ఇది ఆయన సాధించిన రికార్డు. ఏం చెప్పుకోవాలంటే ఇది చెప్పుకోవాలి. తెలంగాణ దేశానికే నమూనా అంటే ఇదే, ధనవంతుల రాజ్యం ఎలా ఉంటుంది అనే దానికి ఇది నమూనా. Thank you.
Right. Paparao గారు, ముఖ్యంగా ఇదే సభలో ఇటు నల్లమల్ల డిక్లరేషన్ కూడా ప్రకటన కూడా చేయడం జరిగింది. మరి దీని ఏ విధంగా చూడొచ్చు అంటారు? ఇప్పటికే అటు గిరిజన రైతులకు, గిరిజన ప్రజలకు ఇప్పటికే ఆత్మగౌరవంతో బతికేలా ఈ ఇందిరా సౌర జల వికాసం పథకం ప్రారంభించామంటూనే మరి ఇదొక ప్రకటన కూడా చేశారు. మరి దీని ఏ విధంగా చూడొచ్చు అంటారు?
అర్థం కాలేదండి నా క్వశ్చన్, ఇది కొంచెం సౌండ్ డిస్టర్బెన్స్ ఉంది, మీరు ప్లీజ్ ఒకసారి బ్రీఫ్గా చెప్పండి చాలు.
ఎస్, ఇదే బహిరంగ సభ వేదికగా నల్లమల్ల డిక్లరేషన్ ప్రకటన కూడా చేశారు. మరి ఇప్పటికే గిరిజన రైతులు, గిరిజనుల ప్రజలు ఆత్మగౌరవంతో బతికేలా ఈ ఏదైతే ఇందిరా సౌర జల వికాసం పథకం ప్రారంభించాం, మరి ఇదొక ప్రకటన కూడా చేశారు. మరి దీని ఏ విధంగా చూడొచ్చు అంటారు?
ఇప్పుడు దాకా డిక్లరేషన్లకు ఏ గతి పట్టిందో మనం చూసాం. కామారెడ్డి డిక్లరేషన్ బీసీలకి, వరంగల్ డిక్లరేషన్ రైతులకి, ఖమ్మం డిక్లరేషన్ యువకులకి, ఈ డిక్లరేషన్ అన్నిటికీ ఏ గతి పట్టిందో చూసాం. యువకులకి ఏ ఉద్యోగాలు ఇచ్చారు వీళ్ళు? సంవత్సరంలో 1,00,000 ఉద్యోగం, 2 లక్షల ఉద్యోగాలు ఇస్తానని చెప్పినటువంటి ఈయన 50,000 55,000 ఉద్యోగాలు ఇచ్చారని చెప్పి ఇప్పుడు చెప్పుకుంటున్నారు. కానీ ఎవరిచ్చిన ఉద్యోగాలు అయ్యి నోటిఫికేషన్ ఈయన జారీ చేశారా? రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం జారీ చేసిందా? నోటిఫికేషన్ గతంలో జారీ అయిన నోటిఫికేషన్లకి ఆ రోజు అపాయింట్మెంట్ ఆర్డర్లు ఇవ్వడానికి ఇంటర్వ్యూ ఇది లేకపోవడం వల్ల ప్రభుత్వం మారిన తర్వాత ఈయన అపాయింట్మెంట్ ఆర్డర్లు ఇచ్చుకొని దాని నోటిఫికేషన్ ఈయనకి సంబంధం లేకుండా గత ప్రభుత్వం ప్రకటించినటువంటి ఉద్యోగాలు నోటిఫికేషన్ ఉద్యోగాలకి అపాయింట్మెంట్ లెటర్స్ ఇచ్చి నేను ఇచ్చానని చెప్పుకుంటుంది. కొద్దిపాటిగా ఈ మధ్య కొన్ని ఉద్యోగాలకి అనౌన్స్ చేశారు అది.
రెండో పక్కన అది నిరుద్యోగ భృతి చెప్పారు ఖమ్మం డిక్లరేషన్. ప్రియాంక గాంధీ నిరుద్యోగ భృతి 4,000 అనుకుంటే ఇస్తామని చెప్పారు నిరుద్యోగ యువకులకు. కానీ భట్టి విక్రమార్క అసెంబ్లీ సాక్షిగా అబద్ధమాడారు ఆ విషయంలో. మేము అనలేదు ఆ మాట అని చెప్పి ప్రియాంక గాంధీ గురించి చెప్తారు. ఇప్పుడైనా చూడండి, యూట్యూబ్ లో మీరు చూస్తే ప్రియాంక గాంధీ గారు ఖమ్మం డిక్లరేషన్, యూత్ డిక్లరేషన్ లో యూత్ కి, నిరుద్యోగ యూత్ కి 4,000 ఇస్తాము నిరుద్యోగ భృతి అని చెప్పడం ఉంది స్పష్టంగా. ఇది ఒక మోసం. రైతు డిక్లరేషన్ వరంగల్, ఏమైంది రైతుల పరిస్థితి ఈరోజు? తెలంగాణలో రైతుల పరిస్థితి 2014 ముందు కంటే దారుణాదారుణంగా మారిపోయింది, దారుణాదారుణంగా. మీరు అదే కాదు, మరి బీసీ డిక్లరేషన్ ఇచ్చారు. బీసీలకు ఏం సాధించి పెట్టారు? జనగణన కులగణన చేసామన్నారు. 42% రిజర్వేషన్లతో స్థానిక సంస్థలు ఎన్నికలు జరపండి. దానికి మళ్ళీ కేంద్రంలో ఇప్పుడు కులగణన చేస్తామన్నారు కాబట్టి అది అయిన తర్వాత చేస్తామన్నట్లుగా వాయిస్ వినపడుతున్నాయి. అదే కాదు, బీసీ డిక్లరేషన్లో ఇతరత్ర చాలా అంశాలు ఉన్నాయి. సంవత్సరానికి ఎంత అని కేటాయిస్తాం, 20,000 కోట్లు ఏదో బీసీలకు కేటాయిస్తామన్నారు. ఈ సంవత్సరం బడ్జెట్లో ఎంత కేటాయించారు? 8,000 కోట్లు కేటాయించారు. ఏ సంవత్సరం అంతకుముందు బడ్జెట్లో ఎంత కేటాయించారు నాకు గుర్తులేదు, కానీ 20,000 కోట్లు అయితే కేటాయించారు. బీసీలకు ఇచ్చిన వాగ్దానాలన్నీ ఉల్లంఘించింది ఈ ప్రభుత్వం. ఇలా అన్ని డిక్లరేషన్లు ఉల్లంఘించి ఇప్పుడు నల్లమల్లో పోయి ఇంకో డిక్లరేషన్ అంటే ఏం డిక్లరేషన్? నమ్మటానికి ఎవరున్నారు? పిచ్చి వాళ్ళు ఎవరున్నారు? అంటే ఇదేంటంటే అరచేతిలో వైకుంఠం చూపించాం, ఇక మా మాటలు నమ్మి ఓట్లేశారు కాబట్టి చిరకాలం నమ్ముతారంటే ఒక పిచ్చి భ్రమలో, అంటే కొంచెం షై ఫీల్ అవుతాం మనం మామూలుగా ఈ రకంగా చేయాలంటే. అది కూడా మానేశారని అనిపిస్తుంది ఇదంతా చూస్తుంటే.
ఎస్ పాపారావు గారి, మరో అంశం చూసుకుంటే ప్రజలిచ్చే ఫీడ్బ్యాక్తోనే మార్పులు చేయాలి. మరి ఏడాది పాలనపై ఇవాళ చంద్రబాబు అధ్యక్షతన కీలక భేటీ అయితే జరగబోతోంది. మరి ఇటు ఏపీలో చూసుకుంటే కనుక ఏడాది పాలనలో అసలు ఏపీ సర్కార్ పూర్తి స్థాయిలో పథకాలన్నీ ప్రజలకు అందేలా అమలు చేసిందని అనుకోవచ్చా?
Super 6 is a super failure. ఒక్క పింఛన్ల పథకం తప్పితే, పింఛన్లు 4,000 రూపాయల పింఛన్ పథకం ఒకటి అమలవుతుంది. మిగతా ఏ పథకాలు అమలు కావటం లేదని ఇక్కడ కూర్చొని నేను చెప్పటం కాదు, స్వయంగా చంద్రబాబు గారే మా దగ్గర డబ్బులు లేవు పథకాల అమలుకి, కాబట్టి పరిస్థితి బాగున్నప్పుడు మొదలు పెడతాం చేస్తామని చెప్పారు. అంటే అప్పుడు చేయటం లేదని ఆయన కూడా అంగీకరిస్తున్నారు. ఇది ప్రజలందరికీ తెలిసిన విషయం. కాకపోతే అధికారంలోకి వచ్చిన కొత్తలోనే మొదలుపెట్టి రోడ్ల మీద ఉన్న గుంతల్ని పూడవటం, గుంతల్ని ఫిల్ చేయటం మొదలుపెట్టారు. అది కొంత ఆకర్షణీయంగా కనపడింది మొదట, కానీ దాంతోనే కడుపులు నిండడం అనేది జనానికి నెమ్మదిగా అర్థమవుతుంది. సూపర్ 6 పథకాల్లో అన్నీ విఫలమే. పైగా గత ప్రభుత్వం అమలు చేసినటువంటి జగన్ ప్రభుత్వంలో ఎన్ని లోపాలున్నా ఆ ప్రభుత్వం అమలు చేసిన పథకాలను కూడా ఇప్పుడు అమలు చేసే స్థితి లేకుండా పోతున్నటువంటి వాస్తవంలో ప్రజలు కొంచెం నెమ్మది నెమ్మదిగానో వేగంగానో ప్రభుత్వం పట్ల వ్యతిరేకత పెంచుకుంటున్నారు. కాబట్టి ఏంటంటే ఈ ప్రభుత్వం ఫీడ్బ్యాక్ కోసం పోతే వీళ్ళకి వచ్చే ఫీడ్బ్యాక్ చాలా దారుణంగా ఉంటుంది. కాబట్టి చంద్రబాబు గారు చాలా వ్యూహకర్త. కాబట్టి ఫీడ్బ్యాక్ పేరుతో తనకి ఇష్టం లేని వాళ్ళని ఎవరినో ఇబ్బంది పెట్టడానికి పార్టీలో ప్రయత్నం చేయొచ్చు. కానీ ఆయన లేకపోతే మంత్రివర్గంలో జనసేన వాళ్ళు కూడా ఉన్నారు, తన వాళ్ళు వాళ్ళందరిలో ఎవరినైతే తను పక్క పెట్టాలనుకుంటున్నాడో వాళ్ళని సైడ్ లైన్ చేయాలనుకుంటున్నాడో వాళ్ళ కోసం ఈ ఫీడ్బ్యాక్ ఆయన ఉపయోగించుకోవచ్చు. కానీ ప్రజలకి దీనివల్ల, ప్రజల దగ్గర నుంచి దీనికి ఈ విషయంలో పెద్దగా మంచి ఫీడ్బ్యాక్ వస్తుందని నేను అనుకుంటున్నాను. చంద్రబాబు ప్రభుత్వానికి పెద్దగా మంచి ఫీడ్బ్యాక్ రాదు, ఖచ్చితంగా రాదు. కానీ ఈ ఫీడ్బ్యాక్ ఆయన వ్యూహాత్మకంగా తన పార్టీలో జనసేనలో ఉన్నటువంటి మంత్రుల్ని ఇరకాటంలో పెట్టడానికి వాడుకునే అవకాశం మాత్రమే ఉంది. ఓవరాల్గా చాలా అసంతృప్తి ఉంది ప్రభుత్వం పట్ల, పెరుగుతుంది, అది వేగంగా పెరుగుతుంది. నేను కూడా వెళ్ళినప్పుడల్లా గమనిస్తున్నాను, మాట్లాడుతున్నాను, ఏం చేశాడు ఇన్నాళ్ళు చెప్పాడు, ఏమి చేయలేదు కదా అనే మాట బలం బలంగా వినపడుతుంది. మొదట్లో కొత్తలో అధికారంలోకి వచ్చినప్పుడు కొద్ది నెలల పాటు ఆటో వర్కర్స్ వీళ్ళతో మాట్లాడినప్పుడు బాగుంది ప్రభుత్వం అన్నట్లుగా మాట్లాడారు. అంటే అదంతా వాళ్ళకి రోడ్లు ఇవన్నీ గుంతలు పూడ్చడం ఇవన్నీ కొంత సంతోషం కలిగించి ఉండొచ్చు. కానీ తర్వాత ఇప్పుడైతే ఆ పరిస్థితి లేదు, నెమ్మది నెమ్మదిగా వ్యతిరేకత అయితే భారీ స్థాయిలో మొదలైంది. చాలా పథకాలు గతంలో చాలా డబ్బులు వచ్చాయి జనాల దగ్గరికి. జగన్ చెప్పుకుంటుంటాడు కదా, ఇన్ని లక్షల కోట్లు నేను బదలాయించాను జనానికి డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్లో అని. సరే, ఆయన లోపాలు ఆయనకున్నాయి, బటన్ నొక్కడం తప్పితే ఇంకే పని చేయకుండా, పరిపాలన లేకుండా కాలక్షేపం చేస్తా ప్రత్యర్థులను వేధించడం కార్యక్రమంగా చేసుకున్నాడు. ఇప్పుడు ఈ ప్రభుత్వం కూడా అదే చేస్తుంది, ప్రత్యర్థులను వేధించడమే కార్యక్రమంగా పోతుంది. సరే, ఏదేమైనా కానీ ఏంటంటే అక్కడ జగన్ ప్రభుత్వంలో అన్ని రకాల లోపాలతో పాటుగా ఆయన ఇచ్చినటువంటి 9 నవరత్నాలు అమలు కొంత ప్రయత్నం అనేది జరిగింది. దాంతో సిన్సియారిటీ ఉంది. ఈ ప్రభుత్వంలో ఆ ప్రభుత్వం తాలూకు లోపాలన్నీ ఉన్నాయి, ప్లస్ పథకాలు లేవు. అది ఆ ప్రభుత్వం తాలూకు లోపాలన్నీ ఈ ప్రభుత్వంలో కూడా ఉన్నాయి, కానీ పథకాలు మాత్రం లేవు. ఆ ప్రభుత్వంలో అన్ని లోపాలు ఉన్నాయి, దాంతోపాటు పథకాలు కూడా ఉన్నాయి. అది బ్యాలెన్స్ చేయడానికి
ఎస్ పాపారావు గారికి మరో అంశం చూసుకుంటే ఏదైతే గుల్జర్ హౌస్లో జరిగిన ప్రమాద ఘటనకు సంబంధించి కూడా ఇటు బీఆర్ఎస్ నేతలు వెళ్ళి నిన్న పరామర్శించడం జరిగింది. మరి అందాల పోటీలకు చేస్తున్న ఖర్చు, దాని మీద ఉన్న శ్రద్ధ, ఇవాళ ఇక్కడ ప్రజల ఏదైతే ప్రాణాలు కోల్పోయిన బాధిత కుటుంబాల అర్ధనాదాలు మీకు పట్టట్లేవా అంటూ కూడా ఇటు అధికార పార్టీని ప్రతిపక్షం ప్రశ్నించినట్టు కనిపిస్తోంది. మరి దీన్ని ఏ విధంగా చూడొచ్చు?
చాలా సహజంగా మనం అందరం ఎక్స్పెక్ట్ చేస్తాం. 17 మంది నిన్నటికి మున్న చనిపోయిన స్థితిలో నగరంలో, దేశంలో లేకపోతే ఎక్కడున్నా సరే ముఖ్యమంత్రి బయట దేశాలకు పోతే మినహాయిస్తే ప్రమాదం జరిగిన చోటుకి ఆయన వెళ్తాడనేది సహజంగా అందరం చాలా సహజమైన విషయంగా మనం అందరం సానుభూతి, ప్రజలకు ఒక నమ్మకం, భరోసా కల్పించడం కోసం, నేనున్నానని చెప్పడం కోసం వెళ్తారనేది అనుకుంటాం. కానీ ముఖ్యమంత్రి గారు అందాల పోటీల గురించిన ప్రచారానికి, అందాల పోటీల గురించిన ఆర్భాటానికి ఇచ్చినటువంటి ప్రాధాన్యత అక్కడ దురదృష్టవశాత్తు అతిపెద్ద ప్రమాదంలో చనిపోయినటువంటి 17 మందికి చాలా భయానకమైన చావు. పొద్దున ఉదయం 6 గంటలకి పండుకున్న వాళ్ళు పండుకున్నట్లుగానే మాడి మసైపోయినటువంటి, ఊపిరాడక చనిపోయినటువంటి స్థితి అది. అట్లాంటి సందర్భంలో పోయి పలకరించాల్సిన ఇది లేదు. చాలా సిగ్గుపడాల్సిన విషయం. ప్రభుత్వం సిగ్గుపడటం కాదు అసలు, ఇది ఇట్లాంటిది, ఇది అభిశంసించబడాల్సినటువంటి స్థితి. ప్రభుత్వం తాలూకు నిర్వాకం ఇది. దీనిలో వెళ్ళి పరామర్శ చేయకపోవటం వెనక అసలు కారణాలు మనం చూసుకుంటే సరే, పొన్నం గారు వెళ్ళారు. పొన్నం ప్రభాకర్ వెళ్తే నాకు తెలిసి ఆయనే కదా వెళ్ళింది అక్కడికి హాస్పిటల్ దగ్గరికి వెళ్తే ఆయనకి తీవ్రంగానే వాళ్ళు నిరసన తెలియజేశారు. అయినా నిరసన తెలియజేసినా వాళ్ళు ఆక్రోశంలో బాధలో ఉన్నారు కాబట్టి ప్రశ్నిస్తారు, నిలదీస్తారు కాబట్టి సహజంగానే ముఖ్యమంత్రి గారు కూడా ప్రశ్నించినా నిలదీసినా వాళ్ళని సముదాయించి వాళ్ళకి సమాధానం చెప్పి వాళ్ళకి నేను ఉన్నాననే భరోసా ఇచ్చి రావాల్సిన బాధ్యత నిన్న రేవంత్ రెడ్డి గారికి ఉంది. ఆయన దాన్ని ఫుల్ఫిల్ చేయలే. ప్రతిపక్ష నాయకుడిగా కేటీఆర్ వెళ్ళాడు నాకు తెలిసి. సరే, ఈయన ఏమాత్రం స్పందన లేకుండా ఉండిపోవటం చాలా దారుణాతి దారుణమైనటువంటి విషయం. మీరు అక్కడ అందాల పోటీలు చూడండి ఎంత అంటే ఈ నేపథ్యంలో చూస్తే అందాల పోటీలు వికృతంగా ఉన్నాయి. వికృత క్రీడ, అందాల పోటీలు కాదు అది వికృత క్రీడగా ఉన్నాయి. జరుగుతున్న ఈ దారుణాదారుణమైనటువంటి పరిణామాల నేపథ్యంలో దాని బ్యాక్గ్రౌండ్ లో కనుక చూస్తే అందాల పోటీలుగా లేవు, వికృతంగా ఉన్నాయి. చాలినట్టు అక్కడ వరంగల్లో కాళ్ళు కడిగిస్తారు అందాల పోటీల్లో పాల్గొన్న వాళ్ళకి, మహిళలకి, వాళ్ళకి ఆ యువతులకి వాళ్ళ కాళ్ళు కడిగిస్తారు తెలంగాణ మహిళలకి. అంటే ఏం జరుగుతుంది తెలంగాణలో? తెలంగాణ ఎక్కడికి పోతుంది? నీ పాంచన్ నీ కాల్ముక్త కాలం దాటి చాలా కాలం అయింది వచ్చింది అనుకున్నాం. కానీ ఇప్పుడు కాళ్ళు కడిగించడం ద్వారా ఏ సందేశం ఇస్తున్నారు వీళ్ళు? అంటే తెలంగాణలో పరమ వికృతమైన అన్ని వ్యసనాలు వ్యాపకాలు ఈరోజు చలామణిలో ఉన్నాయి. చాలా దారుణాదారుణమైనటువంటి స్థితి ఇది. తెలంగాణకి ఇంత దుస్థితి వస్తుందని ఎవరు కల్లో కూడా ఊహించరు. రేవంత్ రెడ్డి గెలిస్తే బహుశా ఏమైనా సమస్యలు వస్తాయని నాలాంటి వాళ్ళు అనుకున్నాం. ఖచ్చితంగా ఖచ్చితంగా సమస్యలు రావచ్చు, కేసీఆర్ గారి హయాంలో లాగా సంక్షేమ పథకాలు కానీ ఇతరత్రా కానీ ప్రజలకు ఉండవని. కానీ ఇంతటి దారుణాదారుణమైనటువంటి దుస్థితి జాతీయ పార్టీని అని చెప్పుకునే కాంగ్రెస్ పార్టీ, దానికి ఉన్నటువంటి సీనియర్ లీడర్లు అని చెప్పుకునే ఇంతమంది ఉండి ఇంత భయంకరమైనటువంటి పరాచకం ప్రజలతో, ఇంత భయంకరమైనటువంటి దుర్మార్గం ప్రజల మీద, ఊహించనలవిగానటువంటి దాష్టికం, దీన్ని ప్రజలు సహించరు. లగచర్ల దగ్గర నుంచి మొదలుపెట్టి చూడండి, హెచ్సియు Hyderabad సెంట్రల్ యూనివర్సిటీ దగ్గర నుంచి ఈరోజు ఇక్కడ జరిగినటువంటి దీనిలో గుల్జార్ హౌస్ ఏరియాలో చార్మినార్కి దగ్గరలోనే దాన్ని పట్టించుకోకపోవడం దాకా ఏం జరుగుతుంది ఈ రాష్ట్రంలో అనేది మానవ హక్కుల కమిషన్ జోక్యం చేసుకుంటుంది, మహిళా కమిషన్ జోక్యం చేసుకుంటుంది, సుప్రీంకోర్టు మొట్టికాయలేస్తుంది, సుప్రీంకోర్టు వార్నింగ్లు ఇస్తుంది. ఇది పరిస్థితి. కాబట్టి తెలంగాణలో ఈరోజు పరిపాలన, సుపరిపాలన అనేది అసలు కళ, సుపరిపాలన లేదు. పూర్తిగా స్తంభించిపోయినటువంటి పరిపాలనా యంత్రాంగం, దుష్పరిపాలన మించి, స్తంభించిపోవడం కూడా కాదు, దుష్పరిపాలన, ఒక వికృత క్రీడ నడుస్తున్నటువంటి ప్రభుత్వం పేరుతో నడుస్తున్నటువంటి పరిస్థితి ఈరోజు తెలంగాణలో.
రైట్, thank you అండి పాపారావు గారికి. వివిధ వార్తాపత్రికల్లో వచ్చిన ముఖ్య అంశాలపై విశ్లేషణ అందించినందుకు ధన్యవాదాలండి. ఇక ఇదే వాళ్ళ న్యూస్. Keep watching Swatantra.